యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మీతో నాతో వాక్య భాగం ద్వారా మాట్లాడుతున్నాడు. రోజు కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. రోజు వాక్యం చేత మనల్ని మన ఆత్మీయ జీవితాన్ని కడుతున్నాడు. అయితే దేవుడు ఎన్నిసార్లు మనతో మాట్లాడినా, ఎన్నిసార్లు దైవ సేవకుల దేవ సేవకుల ద్వారా వాక్యాన్ని బయలుపరిచినా మనం మాత్రం మారక, మనం మాత్రం విడిచిపెట్టి లోకంలోనూ లోకంలో ఉన్న వాటి కొరకు వేగిరపడుతున్నాం. సమయాన్ని కూడా మనము చాలా వృధా చేసుకుంటున్నాం. సమయాన్ని అంతటిని పోగొట్టేసుకుంటున్నాం. సమయం అంతా పోయిన తర్వాత ఆరోగ్యం బాగలేనప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు దేవుడు గుర్తుకొచ్చి దేవుని దగ్గరకు వచ్చి ఓ కన్నీళ్ళు కారుస్తూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం. దేవా నేను ఈ సమస్యలలో ఉన్నాను, దేవా నేను ఈ కష్టాలలో ఉన్నాను, నన్ను ఆదుకో, నన్ను ఆదరించు, నన్ను బలపరచు, నాకు కష్టమెనక కష్టాలు వస్తున్నాయి, సమస్యలనక సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అని ఇలా పలు రకాలుగా దేవుని దగ్గరకు వచ్చి మొరపెడుతుంటాం. ఎప్పుడో తెలుసా? మన సమయానంతటిని కూడా గతించిపోయిన తర్వాత, సమయం అంతా వ్యర్థమైపోయిన తర్వాత, చిక్కులు పడినప్పుడు, చిక్కులలో ఇరుక్కున్నప్పుడు అప్పుడు దేవుని దగ్గరకు వస్తుంటాం. కానీ ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సమయము కాదు. అయితే సమయం గురించి పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఒక భాగాన్ని రాసి పెట్టాడు. అనేక భాగాలు ఉన్నాయి, కానీ ఈ పూట పరిశుద్ధాత్మ దేవుడు సమయాన్ని గురించిన ఓ శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని దేవుడు చూపిస్తున్నాడు. ఏంటి ఆ వాక్యం అంటే, రండి పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదైదవ వచనం పదహారవ వచనం చదువు చదువుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞాను వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రియమైన సహోదరి సహోదరుడా, సమయాన్ని గురించి ఇక్కడ ఈ వాక్య భాగాన్ని మనకు చూపిస్తూ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. సమయం అనేది చాలా విలువైనది. సమయమైన సమయము అనేది చాలా అమూల్యమైనది. ఈ సమయం ఒక వ్యక్తి ప్రాణాన్ని నిలబెడుతుంది, ఒక వ్యక్తి ప్రాణాన్ని పోగొడుతుంది. ఈ సమయము ఒక వ్యక్తి మర్యాదను తీసివేస్తుంది, మర్యాదను తెచ్చిపెడుతుంది. ఈ సమయము ఒక వ్యక్తి ఉన్నత స్థాయిలో నిలబెట్టగలుగుతుంది, ఉన్నత స్థాయిలో నుండి కిందికి పడద్రోయగలుగుతుంది. ఈ సమయానికి అంత పవర్ ఉంది, ఈ సమయానికి అంత శక్తి ఉంది, ఈ సమయానికి అంత దేవుని యొక్క శక్తి ఉంది. కానీ ఈ సమయాన్ని మనం ఏం చేస్తున్నామంటే అనవసరంగా మనము పోగొట్టేసుకుంటున్నాం, సరిగా ఉపయోగించుకోవడం లేకపోతున్నాం. చూడండి, ఈ రోజులలో యవనస్తులు ఉన్నారు కదండి, చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదండి, ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు కదండి. వీళ్ళల్లా చదువుకున్న స్టూడెంట్స్ కనుక తీసుకుంటే వారు సంవత్సరం పాటు సమయాన్ని ఎంత వృధా చేసుకుంటారంటే అంత వృధా చేసుకుంటారు. ఎంత సమయాన్ని పోగొట్టుకుంటారంటే అంత సమయాన్ని పోగొట్టుకుంటారు. సమయం అంతా అయిపోయిన తర్వాత ఎగ్జామ్, పబ్లిక్ ఎగ్జామ్ వచ్చే ఆ సమయానికి బుక్కులు పట్టుకొని, నోట్స్ బుక్కులు పట్టుకొని రాత్రంతా పేజీలనక పేజీలు తిప్పేస్తూ చదువుతూ చదువుతూ ఉంటాం. కానీ ఆ చిన్న సమయంలో, ఆ తక్కువ సమయంలో మనం ఏది సాధించలేమనే విషయాన్ని మనం గుర్తుపట్టలేకపోతున్నాం. అందుకే ఈ రోజున సగటు చాలా మంది విద్యార్థులు ఫెయిల్ అయిపోతున్నారు, చాలా మంది విద్యార్థులు నష్టపోతున్నారు, భవిష్యత్తు కాలగగనంలో కలిసిపోతుంది. అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, సమయము కొద్దిగా ఉన్నప్పుడు నువ్వు కష్టపడొద్దు. సమయము చాలా ఉన్నప్పుడే నువ్వు కష్టపడాలి. సమయము ఎక్కువగా ఉన్నప్పుడే నువ్వు జాగ్రత్తగా జ్ఞానుల వలె నడుచుకోవాలి. సమయము చాలా ఎక్కువగా ఉన్నప్పుడే నీవు నీ కొరకు, నీ కుటుంబం కొరకు తగినటువంటి జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలి. అయినా పైగా నువ్వేం చేయాలంటే దేవుని కూడా నీకున్న సమయంలోనే తెలుసుకోవాలి. దేవుణ్ణి కూడా నువ్వు ఆశ్రయించాలి. ఎందుకు ఆశ్రయించాలి, ఎందుకు తెలుసుకోవాలంటే నీకున్న సమయం ఎంతటిదో తెలుసా? ఓ డెబ్బై సంవత్సరాలు, ఓ ఎనభై సంవత్సరాలు. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు గడిచిన తర్వాత నీ పరిస్థితి ఏంటి, నీ స్థితిగతి ఏంటి? లోకస్తులు, లోకం అనే మాట, లోకంలో సంచరించే మనుషులు తరచుగా మాట్లాడుకునే ఒక మాదిరికరమైన భాష ఒకటి ఉంటుంది. ఏంటి ఆ భాష అంటే, చచ్చిపోతే ఆత్మ గాలిలో కలిసిపోతుంది, శరీరం మట్టిలో కలిసిపోతుంది అని చెప్పేసి అవివేకంగానో మరి ఎలా మాట్లాడతారో తెలియదు, కానీ వాస్తవానికి అది నిజము కాదండి, నిజము కాదు. ఆత్మ గాలిలో కలిసిపోదు, శరీరం మటుకు మట్టిలో కలిసిపోతుంది, శరీరం మటుకు మట్టిలో విలీనమైపోతుంది, శరీరం మటుకు మట్టికే మట్టి అయిపోతుంది. కానీ ఆత్మ మాత్రం మట్టిలో కలవదు, గాలిలో కలవదు, చెట్టు కొమ్మ మీదనో పుట్ట కొమ్మ మీదనో అక్కడిక్కడనో కాదండి. మరి ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే, ఈ ఆత్మ నువ్వు మంచి చేసింటే నీకు ఇచ్చిన ఈ డెబ్బై సంవత్సరాలలో, నీకు ఇచ్చిన ఈ నలభై సంవత్సరాలలో, నువ్వు ఆయుష్తో బ్రతుకున్నటువంటి ఈ ముప్పై సంవత్సరాలలో, ఇరవై సంవత్సరాలలో, వంద సంవత్సరాలలో నీవు నీ పనులు చేసుకుంటూ, నీవు నీ కుటుంబాన్ని పోషించుకుంటూ, నీవు నీ వ్యక్తిగత జీవితంలో ఎదుగుతూ, వాటితో పాటు నువ్వు దేవుని కూడా తెలుసుకోవాలి. నువ్వు దేవుని కూడా తెలుసుకోవాలి. నువ్వు దేవునిలో అంటుకట్టబడాలి. నువ్వు దేవునితో సంబంధాన్ని పెట్టుకోవాలి. నువ్వు ప్రార్థనలో ఏకీభవించాలి. అప్పుడు నీ సమయాన్ని నువ్వు పోగొట్టుకున్న వాడవు కాదు. కానీ ఈ రోజులలో ఈ రోజులలో పరిస్థితి తారుమారు అయిపోయాయండి.
ఈ రోజులలో యవనస్తులైనటువంటి వారు చెడు వ్యసనాలకు చాలా దగ్గరగా అలవాటైపోయారు. చెడు ప్రభావాలు యవనస్తుల మీద పడింది. ఈ యవన ప్రాయంలో ఉన్నటువంటి వారికి ఏది చెప్పినా వారు వినరు, ఎంత చెప్పినా వారు మానుకోరు. పైగా మేము చెప్పిందే కరెక్టు, మేము చేసిందే కరెక్ట్ అని చెప్పేసి తల్లిదండ్రులకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, మరి లోకస్తులకు కానీ, ఎవరికైనా కానీ ఎదురు మాట్లాడుతుంటారు. సమయానంతా పోగొట్టుకొని కుదరని రోగం ఒకటి వస్తే, కుదరని ఒక రోగం ఒకటి వస్తే, మానని ఒక వ్యాధి వస్తే భయంకరంగా మంచాన బట్టి గుండె జబ్బుతోనో, లేదా లివర్ బాగలేదనో, కిడ్నీలు బాగలేదనో, రక్తం తక్కువైందనో అలాంటి సమయానికి వచ్చినప్పుడు అప్పుడు దేవుని గుర్తు చేసుకుంటారు. ఇది మంచిది కాదని నేను చెప్తూ ఉన్నాను. అందుకే నా మాట విని ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకున్నటువంటి కొద్దిపాటి సమయంలోనే నువ్వు దేవుని తెలుసుకో, నువ్వు దేవుని కొరకు బ్రతకడం నేర్చుకో. నీ సమయాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు. ఈ సమయంలోనే నువ్వు అనేక అనేక రకములుగా దేవుని కొరకు ప్రయాసపడు, దేవుని కొరకు నువ్వు కష్టపడు, దేవునితో నువ్వు అంటి పెట్టుకొనుండు. నిశ్చయముగా దేవుడు నిన్ను పాతాళంలోకి తీసుకెళ్ళక, నరకంలోకి తీసుకెళ్ళక, తను నివసించే మహిమ కలిగిన పరమ రాజ్యము పరలోక రాజ్యంలోకి చేర్చుకుంటాడు. అక్కడ ఏముంటుందంటే నిద్ర ఆహారాలు ఉండవు, దాహం ఉండదు, దప్పిక ఉండదు, ఏడుపులు ఉండవు, కొట్లాటలు ఉండవు, మనశ్శాంతి ఇవేమి కూడా ఉండవు. కానీ శాంతి, సమాధానము, నిత్యము దేవుని స్తుతించే ఒక గొప్ప ధన్యత నువ్వు పొందుకుంటావు. మరి ఏది కావాలి నీకు? ఏది కావాలి మానవుడా? ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకే ప్రశ్న వేస్తున్నాను. నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు. నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. నీకు ఇచ్చిన సమయాన్ని కాలగగనంలో కలిపేసుకోవద్దు. సమయం కొద్దిగా ఉంది. ఈ సమయంలోనే నువ్వు చెడు వ్యసనాలకు అలవాటైంటే ఆ చెడు వ్యసనాలు ఇప్పటికైనా నువ్వు వదిలిపెట్టేసుకొని దేవుని దగ్గరికి రా, దేవుని చెంతకు చేరు. ఇప్పటికైనా నీకు వచ్చి నీకున్నటువంటి సమయంలోనే నువ్వు బాగా చదవడం నేర్చుకో. ఇప్పటికైనా నీకున్నటువంటి ఆ తక్కువ సమయంలోనే నువ్వు మంచి ఉద్యోగంలో చేరడం, మంచి పనులలో సెటిల్ అవ్వడం నేర్చుకో. నీకున్న సమయంలోనే దేవుని తెలుసుకొని నిజ దేవుడు ఎవరు, ఏ దేవుని ద్వారా మనకు మేలు జరుగుతుంది, ఏ దేవుని ద్వారా ఎలాంటి ముప్పు పొందుకుంటాం అని నువ్వు తెలుసుకొని ఆ దేవుని దగ్గరికి నువ్వు చేరగలిగితే ఆ దేవుడే నిన్ను తన రాజ్యంలోకి సమాధానకరమైన, సంతోషకరమైన, ఆనందకరమైనటువంటి దేవుని రాజ్యంలో నువ్వు నివసించేటట్లు దేవుడు చేస్తాడు. మరి దేవుని దగ్గరికి వద్దామా? మరి సమయానంతా వేస్ట్ చేసుకోకుండా దేవుని పాదాలు పట్టుకుందామా? అయితే నాతో పాటు కళ్ళు మూసుకోండి. మీ నిమిత్తం ఒక చిన్న ప్రార్థన చేసి ఈ ఈ యొక్క ఈ రోజు మనకు అనుగ్రహించిన ఈ వాగ్దానాన్ని ముగించుకుందాం. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఈరోజు మాకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క ఈ యొక్క సమయాన్ని గురించి కొన్ని మాటలు దైవజనుల ద్వారా మాకు అందించావు, అందును బట్టి స్తోత్రం. అయ్యా, మేము సమయాన్నంతా వృధా చేసుకుంటున్నాం. మా సమయాన్ని వృధా కానివ్వక పరిశుద్ధాత్మ దేవుడా నీ సహాయాన్ని కోరుకుంటున్నాం. ఈ వీడియో చూస్తున్న వారు ఎంతమంది అయితే సహాయాన్ని కోరుకుంటున్నారో వారికి సమయం యొక్క విలువను తెలియపరచమని కోరుతున్నాను. యేసు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.